హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు అయితే మా అత్తయ్య గారు హౌస్ మీకైతే హోమ్ టూర్ చేసి చూపిస్తున్నానండి. ముందుగా నేను చూపించేదైతే తులసి కోట అనమాట. సో నేను ఎప్పుడు వచ్చినా కాళ్ళు కడుక్కొని ఈ తులసమ్మకు దండం పెట్టుకుని లోపలికి వెళ్ళి మాదిరి అని అంటారు. అందుకని చెప్పి నేను అక్కడి నుండే స్టార్ట్ చేసేసాను అనమాట అండి. రెండోది ఏంటంటే ఇది ఉత్తరం వైపునున్న ప్లేస్ అనమాట అండి. సో ఇదేంటంటే ఈ మొక్కలు మా అత్తయ్య గారు ఏ మొక్క అయితే పెంచాలి అని అనుకుంటున్నారో ఆ మొక్కలు లెక్కగానే పెంచుతారు. తర్వాత పెంచడమే కాదండి, ఆ మొక్కల దగ్గర అసలు ఒక ఆకు కానీ ఒక పువ్వు కానీ ఉంచకుండా ఉదయాన్నే అంతా క్లీన్ చేసేస్తారనమాట. సో మొత్తం అంతా కూడా ప్రతి మొక్క కిందన ప్రతి చెట్టు కిందన చాలా అంటే చాలా క్లీన్గా ఉండాలన్నమాట అండి మా అత్తయ్య గారికి. సో చూసారా మందారం చెట్లు, ఈ పువ్వులు ఎన్ని కోసినా లెక్కగా ఎన్ని పెట్టాలంటే దేవుడి మందిరంలో అన్ని పువ్వులే పెడతారనమాట అండి. సో ఇక్కడ నుంచి అలా ముందుకెళ్తే ఇది మోటార్ అనమాట. సో మోటారు తర్వాత ఇదేంటంటే మా అత్తయ్య గారికి గుమ్మం అంటే దేవుడి గదికి ఉత్తరముఖంగా ఉన్న గుమ్మం అంటే మా అత్తయ్య గారికి బాగా సెంటిమెంట్ అనమాట. ఇది వచ్చి వాష్రూము. నెక్స్ట్ ఏంటంటే దేవుడి మందిరంలో ఉత్తరానికి ఉన్న గుమ్మం మా అత్తయ్య గారు ఎప్పుడు చెప్తారు ఏంటంటే మేధావులు ఉంటారు ఆ ఇంట్లో అని చెప్పి. సో మేబీ నిజంగానే ఉండి ఉండొచ్చు కూడా. సో అయితే ఇది తాత మా అత్తయ్య గారు అత్తగారు కట్టించిన ఇల్లు అనమాట అండి ఇది. సో ఏంటంటే కిందన ఒక పోర్షను, పైన ఒక పోర్షను. జనరల్గా ఇది ఎందుకు రెండు పోర్షన్లుగా కట్టారు అని అంటే కిందన పైన ఎందుకు కట్టారంటే కిందనైతే పూర్వం మొత్తం అందరూ కూడా ఈ ఊరంతా కూడా పొగాకు వ్యాపారమే చేసేదండి. సో కిందనంతా కూడా పొగాకు వేసుకోవడానికి పైన ఫ్యామిలీ ఉండడానికి అన్నట్టుగా కట్టారనమాట. ఇది వచ్చేసి మా చిన్న మావయ్య గారి హౌస్ అండి. మా మావయ్య గారు చిన్న మావయ్య గారు ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. పక్క పక్కనే కాదు, ఇంచుమించు ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీలోనే కాదండి, తర్వాత మొత్తంగా మా ఇంటి పేరులో అంటే మా ఇంటి పేరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్క పక్కనేనండి హౌసెస్. ఇటు చూస్తే మా మావయ్య గారు అక్కగారు అమ్మాయి, తర్వాత ఇంకో పక్కన ఇంకొక అక్క హౌసు, ఇలా పక్క పక్కనే ఉంటాయి. తర్వాత పొలాలు కూడా 10 అడుగుల దూరంలోనే ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే మా పొగాకు కొట్లు కూడా ఒక 10 అడుగుల దూరంలోనే ఉంటాయి అన్నమాట అండి. ఇవైతే పైకి వెళ్ళడానికి వెనకాల వైపు ఒక రకం మెట్లు అనమాట అండి. సో ఇక్కడ నుండి చూస్తే కనుక లోపల అత్తయ్య గారు వాళ్ళు కిందన ఉంటున్నారు కదండి. సో కిచెన్ పక్కన అన్నమాట. అత్తయ్య గారు అయితే రోజు మావయ్య గారు బట్టలు అయితే రోజు అత్తయ్య గారే ఉతుకుతారనమాట అండి. సో ఇక్కడైతే వంటింట్లో సామాన్లు, తిన్న సామాన్లు అన్నీ కడుగుతారు. కడిగినవి అన్నీ చూసారు ఎంత నీట్గా ఉన్నాయంటే అసలు విపరీతమైన శుభ్రం అనమాట. తిను శ్యామలు అనమాట అండి. ఏంటంటే ఇంచుమించుగా తిను మా ఇంట్లో నా పెళ్ళైన దగ్గర నుంచి ఉంటుంది తిను. తిను మా ఇల్లు వదిలేసి బయటికి వెళ్ళలేదు. అలాగే తిని కాకుండా ఇంకొక వ్యక్తి వచ్చినా కూడా మా అత్తగారు అడ్జస్ట్ అవ్వలేరనమాట. సో శ్యామలకి మాకు అలా కలిసిపోయింది. ఇది వచ్చేసి ఈదిలో మెట్లు అనమాట అండి పైకి వెళ్ళడానికి. నేను వీడియో తీస్తుంటే మా అత్తగారు ఏంటంటే, మాధురి సన్నజాజి చెట్టు ఉంది అది తీయి, తర్వాత ఇక్కడ పుదీనా చెట్టు ఉంది ఇది తీయి అని మరీ స్పష్టంగా చెప్పారనమాట అండి. సో ఏంటంటే మొక్కలకి మాదంతా పొగాకు బిజినెస్ కదండి, అందుకని పొగాకు కాళ్ళు వేసారనమాట అండి. మొక్కలకు బాగా బలంగా ఉంటుందని చెప్పి. అంటే పొగాకు కాళ్ళు అయితే మంచి ఎరువుగా పనిచేస్తాయండి మొక్కలకి. అంతేకాదండి, రోజు వాకలు తుడిచి కళ్ళాపు జల్లి ముగ్గు అనేది కంపల్సరీ పెడతారనమాట ఇక్కడ. సో ఏం చూసారా అండి, ఎదురింట్లో గుమ్మాలు మా గుమ్మం అన్ని వైపులా చక్కగా భలే ముగ్గులు పెడతారు. నెక్స్ట్ ఏంటంటే ఈ మొత్తం ఊరంతా కూడా ఒకటే బిజినెస్ అనమాట అండి. ఫస్ట్ బిజినెస్ ఏంటంటే పొగాకు వ్యాపారం, 2 మొక్కల వ్యాపారం, 3 పువ్వుల వ్యాపారం అనండి. సో ఇక్కడ మొక్కల్ని నమ్ముకుని, పొగాకుని నమ్ముకుని, ఈ పూలు నమ్ముకుని మా ఊర్లో చెడిన వాళ్ళే లేరని చెప్పొచ్చండి. సో ఇప్పుడైతే నా బండి చూద్దామండి. నేనైతే స్కూటీ మీద వచ్చేసాను అనమాట. జనరల్గా ఏంటంటే డ్రైవర్ దొరికినన్ని రోజులు మా అత్తయ్య గారు అయితే ఏదో రూపాయలో కారు పంపించి నన్ను తీసుకొచ్చేవారు. సో ఇప్పుడు కొంచెం డ్రైవర్స్ దొరకట్లేదు, పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, ఎడ్యుకేషన్ పర్పస్లో అందరూ బయటికి వెళ్ళిపోవడం వలన కారు పంపించడం అవ్వట్లేదు కాబట్టి నేను స్కూటీ మీద వచ్చానమాట అండి. సో ఇదేంటంటే మేము లోపలికి వెళ్ళడానికి సింహద్వారం అనమాట అండి. సో ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇదొక బెడ్రూము, ఇది వచ్చేసి సింహద్వారం అనమాట అండి. సో మా అత్తయ్య గారు ఏంటంటే ప్రతిదీ చాలా లెక్క అంటే లెక్కగానే ఉంచుతారు తప్ప ఎక్సెస్గా ఒక వస్తువు అనేది ఇంట్లో పెట్టరు. నెక్స్ట్ ఏంటంటే శుభ్రం అంటే విపరీతమైన శుభ్రం అనమాట అండి. ప్రతిదీ నీట్గా ఉండాలి, అసలు దుమ్ము అనేది ఎక్కడా ఉండకూడదు అనమాట అండి. సో ఇక్కడ ఏంటంటే పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో అండి ఇది. సో ఇప్పుడైతే ఈ బెడ్రూమ్లోకి వెళ్దామండి. ఫస్ట్ ఈ బెడ్రూమ్లోకి ఏంటంటే చూసారా, మీకు చూడగానే ఎలా అంటే బెడ్ అవనివ్వండి, తర్వాత ఈ గదిలో ఉన్న బీరువా, ఇవన్నీ ఎంత నీట్గా ఎక్కడ ఉండవలసిన వస్తువు అక్కడే ఉంటుందన్నమాట. ఎందుకో కొంచెం తలగడ అటు ఇటు అయింది కానీ ఆ తలగడ కూడా అలా ఇలా పెట్టరు, ఎగ్జాక్ట్గా ఎలా ఉండి తలగడ అలాగే ఉంచుతారనమాట అత్తయ్య గారు. ఒక మందులు ఉన్నాయంటే ఆ మందులు ఎక్కడ ఏ కవర్లో ఎలా ఉండాలి అని అంటే అలాగే ఉంచుతారు. ఇదేంటంటే మావయ్య గారు వాళ్ళ నాన్నగారు కట్టించిన ఇల్లు కాబట్టి అప్పట్లో ఎలా అయితే ఉందో ఇల్లుని అలా కొంచెం కొంచెం జస్ట్ ఏంటంటే వాస్తుకు తగ్గట్టుగా కొంచెం మార్పులు అయితే చేశారు తప్ప ఎలా ఉన్న ఇల్లుని అలాగే ఉంచారనమాట. తర్వాత ఈ గదిలోకి వచ్చిన తర్వాత ఇదైతే స్టోర్ రూమ్గా వాడుతుంటారు అత్తయ్య గారు. చూసారా అండి, చీపుర్లు కూడా ఎంత నీట్గా ఎలా పెట్టాలో అలాగే పెట్టారు. ఎందుకో నాకు తెలీదు, జనరల్గా మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. సో అంత పెద్ద ఫ్యామిలీ అని చెప్పి ఎప్పుడు మాసిపెట్టెలు 2, 3 ఉండేవన్నమాట. అత్తయ్య గారు స్టిల్ ఈ మాసిపెట్టెలను ఇప్పటికీ వాడుతూ ఉంటారు. బట్టలు మనం బాత్రూంలో వదిలేసిన తర్వాత బట్టలు ఎందుకో దులుపుతారు, దులిపి ఆరబెట్టి కానీ మాసిపెట్టలు వేయరనమాట. సో వాషింగ్ మిషన్ చూసారండి ఎలా లెక్కగా ఉందో. సో ఇది ఇందులో స్టోర్కి సంబంధించి సామాన్లు పెడతారు కదా అని చెప్పి ఏదో గత్తర గిత్తరగా ఉంటుందా అంటే అలా ఉండదు. స్టోర్ రూమ్ అయినా సరే దాంట్లో లెక్కగానే ఉండాలి తప్ప ఎక్సెస్ ఉండకూడదు అనమాట అండి. ఇది వచ్చేసి వేరే ఇంకో బెడ్రూమ్ అనమాట అండి. ప్రజెంట్ ఈ బెడ్రూమ్ అయితే మావయ్య గారు అత్తయ్య గారు వాడుతున్నారు అనమాట అండి. జనరల్గా ఏంటంటే నేను ముందు చూపించిన బెడ్రూమ్లో మావయ్య గారు అత్తయ్య గారు ఉండేవాళ్ళు. ఈ బెడ్రూమ్లో నేను మా హస్బెండ్ ఉండేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు ఎవరు అందుబాటులో లేరు కాబట్టి మావయ్య గారు అత్తయ్య గారు ఈ బెడ్రూమ్లో వాడుతున్నారు. ఈ గదిలో 2 గోడ బీరువాలు ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే చెక్క బీరువా ఒకటి ఉంటుంది అనమాట. ఈ చెక్క బీరువాకి ఒక పెద్ద కథ ఉందన్నమాట అండి. మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు సారి పెట్టినప్పుడు ఈ చెక్క బీరువా ఇచ్చారనమాట. ఏంటంటే నేను నానమ్మ దగ్గర బీరువా నాకు కావాలి అని అడిగాను. అడిగితే అది ఇవ్వడం కుదరలేదు. సో మా అత్తయ్య గారు ఏంటంటే ఈ బీరువా మాదిరి, ఇది చెక్క బీరువా అయితేనే మాదిరికి ఇవ్వడం అని చెప్పి మా మామయ్య గారు చెప్తే మా మామయ్య గారు నవ్వుకుంటున్నారనమాట. నాకు ఆ బీరువా అంటే బాగా ఇష్టం. సో అలాగా బీరువా కథ అయితే అలా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఆర్ట్ కూడా మీకు చెప్పాలండి. సో ఈ ఆర్ట్ వేసింది అయితే మనమేనండి బాబు. మనం ఒకానొక టైంలో ఆర్టిస్ట్ నేను. సో మంచి మంచి ఆర్ట్లు అయితే వేసాను అనమాట. నాకు చాలా పెయింటింగ్స్ వేశాను. సో మా అత్తయ్య గారికి అయితే ఆ పెయింటింగ్ బాగా నచ్చి ఆ పెయింటింగ్ అయితే అత్తయ్య గారు ఉంచుకున్నారనమాట అండి. ఇది వచ్చేసి మిడిల్లో హాలు. సో ఈ హాల్లో ఏంటంటే అమ్మమ్మది తాతయ్య గారిది కాలం చేశారనమాట. సో వాళ్ళ ఫొటోస్. తర్వాత ఏంటంటే మా మరిది గారు కూడా చనిపోయారు, తన ఫోటో. తర్వాత తాతయ్య గారు ఏంటంటే మా అత్తయ్య గారు వాళ్ళ నాన్నగారును అమ్మ ఇద్దరు కూడా చనిపోయారు. సో వాళ్ళ ఫొటోస్. అలాగే హాల్లో సీతారాములది పెద్ద ఫోటో ఉంటుంది అనమాట అండి. సో కంపల్సరీ బయటకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా స్వామికి నమస్కారం చేసుకోమంటారు. జస్ట్ ఇలా కూర్చోవడానికి ఒక సోఫా చిన్న టీవీ అనమాట అండి. ఇది హాలు. తర్వాత నెక్స్ట్ ఈ రూమ్లోకి వెళ్దామండి. ఈ రూమ్కి ఇంకా పెద్ద కథ ఉంది. సో బాత్రూంలో నుంచి రాగానే మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి దీనికి ఈ రూమ్ అయితే అత్తయ్య గారు వాడతారు. ఇదైతే మన సామానం చూసారా ఎలా ఇసిరేసానో. సో అత్తయ్య గారు అయితే ప్రతిదీ చాలా పద్ధతిగా ఒబీడియంట్గానే పెట్టుకుంటారు ఆవిడ. చూసారా ఆవిడ ఎలా వేసారో తీగ మీద బట్టలు. తర్వాత ఆవిడ వాడే సోప్స్ అవనివ్వండి, ఇతరత్ర ఎక్కడ ఎంత ఎలా ఉండాలో అంతే ఉంటుంది తప్ప ఎక్సెస్గా ఏది ఉండదన్నమాట అండి. సో ఈ కిటికీలో చూస్తే కనుక వాషింగ్ మిషన్లో వేసుకునే పౌడరు, తర్వాత వాడే సోప్ అయినా చూసారా ఎంత నీట్గా ఎంత ప్రాపర్గా ఉండాలో అంతే ప్రాపర్గా ఉంటాయి. ఈ డ్రెస్సింగ్ టేబుల్కి అయితే ఈ కిందనున్న ఈ క్లాత్ అయితే అల్టిమేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ క్లాత్ తోటి మా అత్తగారు చేసే పని అంతా ఇంత ఉండదు. అది కూడా నేను చెప్తాను. ఇది అయితే మా అత్తగారు డైలీ యూస్ చేసుకునే బట్టలన్నీ ఈ గోడ బీరువాలో సర్దుకుంటారు.
సో డ్రెస్సింగ్ టేబుల్ కింద ఉన్న క్లాత్ ఏంటి అంటే కనుక ఆ క్లాత్ తీసి ఇంట్లో ఇప్పుడు నేను మీకు చూపించిన కిటికీల తలుపులు, తర్వాత టీవీ, సోఫాలు, కుర్చీలు ఒకటేంటి ప్రతి ఒక్కటి దులిపితే తప్ప తుడవడానికి లేదనమాట. సో దూరంగా కనిపిస్తున్న మొక్కలు ఉన్నాయి చూసారు, అది మా పొగాకు కొట్లు. అలాగే ఇప్పుడు మీకు చూపించే ఇక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయి చూసారా. సో ఈ కొబ్బరి చెట్ల అవతల నుంచి ఉండేది కూడా మావయ్య గారిది, చిన్న మావయ్య గారిది, మావయ్య గారిది ఇద్దరిది కలిపే అనమాట అండి పొలం. సో పొలం అనమాట అండి. అంటే కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే పొలము, చేసే బిజినెస్లు కూడా ఉంటాయి. చిన్న మావయ్య గారికి అయితే నర్సరీ బిజినెస్ ఉంది, ఇక్కడ ఉంది, హైదరాబాద్లో ఉంది. సో మావయ్య గారు అయితే పొగాకు వ్యాపారం చేసేవారు అనమాట. సో ఇప్పుడు హెల్త్ బాగోక మావయ్య గారు అది కొంచెం తగ్గించేశారు. తగ్గించడం అంటే కాదు, మొత్తం ఆల్మోస్ట్ ఆపేశారు అనమాట అండి. సో మా అత్తయ్య గారు వీడియో తీస్తుంటే నవ్వుతున్నారనమాట. మా శ్యామల ఏమో వచ్చి మార్నింగ్ మార్నింగే వంట కార్యక్రమం ఇవన్నీ చేసేస్తుంది. అత్తయ్య గారు అయితే చారు పెట్టి క్యారెట్ ఫ్రై చేయమన్నారనమాట. సో క్యారెట్ ఫ్రైలో పోపు వేస్తున్నారు. పోపు వేయడం అంటే మామూలుగా మనం పోపులు పెట్టి తీసి వేసేస్తాం. మా అత్తగారింట్లో అలా అయితే కుదరదు అనమాట. శనగపప్పు కడగాలి, మినపప్పు కడగాలి, కరివేపాకు కడగాలి, ఎండుమిరపకాయలు కడగాలి, జీలకర్ర కడగాలి, ప్రతీదీ. మా శ్యామల ఇంకేం చేస్తుందంటే అన్నీ టీ వడక పెట్టుకునే చిక్కం ఉంటుంది కదండి, ఆ చిక్కంలో వేసేసి కడిగేసి పోపేస్తుంది అనమాట అండి. ఇక్కడైతే భోజనం చేస్తాము. చిన్న టేబులే ఉంటుందండి. ఎందుకంటే అత్తయ్య గారు టేబుల్ మీద క్లాత్ వేస్తారు, దాని కిందన ప్లాస్టిక్ షీట్ కూడా ఉంటుంది. సో ఈ క్లాత్ ఎందుకు వేస్తారంటే భోజనం తిన్న తర్వాత ఈ క్లాత్ శుభ్రంగా తీసేసి దులిపేసి మళ్ళీ వేస్తారనమాట. సో కిచెన్లో సామానం దగ్గరికి వస్తే కనుక సో
అత్తయ్య గారు శుభ్రం దగ్గరకు వస్తే ఇంకా అది మామూలు శుభ్రం కాదు, ఇంకా అదొక అల్టిమేట్ అని చెప్పొచ్చు. సో ఇది కిచెన్ దగ్గరకు వచ్చేస్తే కనుక ఈ సామాన్లు అవనివ్వండి, కిచెన్లో ఏ వస్తువైనా సరే అవసరం లేనిది, ఇది నాకు అవసరం లేదు అని అంటే మాత్రం అది ఉంచరనమాట, తీసేస్తారు. తర్వాత మా అత్తయ్య గారు సామాన్లు ఎలా తోముతారంటే సబ్బు పెట్టి తోమిన తర్వాత ప్రతి సామాన్లు కూడా శనగపిండి పెట్టి తోమేస్తారనమాట అండి. సో శనగపిండి పెట్టి తోమేసిన గిన్నె చూసారా ఎలా బోర్లించేశారో. సో ఇదైతే వాటర్ ఫిల్టర్, కంపల్సరీ ఫిల్టర్ వాడతారు అత్తయ్య గారు. సో ఇవన్నీ ఏంటంటే స్టవ్ ఇవన్నీ ఇంక ఇదంతా నీట్గా ఉండడం అంటే కంపల్సరీ నీట్గానే ఉండాలి. ఆ కిటికీలో చూసారా అండి లైటర్, అది ఎలా ప్రాపర్గా పెట్టారో అలాగే పెట్టారు. తర్వాత ఏంటంటే కడిగిన వస్తువులు అవనివ్వండి, మనం కడిగేసేసాం సర్దేసాం కదా అని చెప్పి తీసి వాడనివ్వరు. కంపల్సరీ మళ్ళీ అది వాడేటప్పుడు కడిగితే తప్ప, ఫస్ట్ చేతులు కడగాలి, తర్వాత మనం వాడుకునే వస్తువులు కడగాలన్నమాట. అలా కడిగితే తప్ప మంచినీళ్ళు కూడా ఇవ్వరు అత్తయ్య గారు. నేను వచ్చి బయట నుంచి వచ్చి ఏదో కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఒక వస్తువు పట్టుకుంటానంటే కనుక అస్సలు పట్టుకోనివ్వరండి. ఇప్పటికీ స్టిల్ అత్తయ్య గారు అలాగే ఉంటున్నారు. ఎవరు వచ్చినా కూడా అలాగే ఉంచుతారనమాట. సో కిచెన్ గురించి అయితే నేను చెప్పేశాను. ఇక్కడ నుంచి మనం దేవుడి గదిలోకి వెళ్దామండి. సో దేవుడి గదిలో మందిరంలో పూజా విధానం ఏంటి, సో దేవుడి గదిలో ఏమేమి ఉన్నాయి ఇవన్నీ చూద్దామండి. సో ఇక్కడ చూస్తే కనుక ఇది బియ్యం పెట్టి స్టిల్ అత్తయ్య గారు ఈ రైస్ పెట్టి ఇంకా వాడుతూనే ఉన్నారు. ఇదైతే దేవుడి గదిలో సామాన్లు అవి ఉంచుతారనమాట. అంటే పసుపు కుంకాలు ఇతరత్ర ఏమన్నా సామాన్లు అన్నీ ఉన్నా కూడా ఇందులో స్టోర్ చేస్తారు. చూసారు ప్రతి వస్తువు ఎలా నీట్గా ఉందో, ప్రతిదీ నీట్గా అంటే చాలా నీట్గా ఉంచుతారు. తర్వాత ఈ కొంచెం సైడ్కి వచ్చామనుకోండి, పైన పీట ఉంది చూసారు, అది మనకి నోములు వ్రతాలు అవి చేసేటప్పుడు ఆ పీట తీసి వాడుతూ ఉంటారు. ఇదైతే పచ్చళ్ళు, కారాలు, ఉప్పులు, పప్పులు స్టోర్ చేసుకోవడానికి అనమాట అండి. సో ఇది ఇక్కడ వచ్చేసి ఇది వచ్చి బియ్యం పెట్టి స్టిల్ అత్తయ్య గారు ఇంకా ఇందులో బియ్యం పెట్టి రైస్ ఇవన్నీ వాడతారు. అలాగే మందిరం విషయానికి వస్తే కనుక ఇది మందిరం అనమాట అండి. సో చదువుకునే పుస్తకాలు ఎందుకో పైన పెట్టారు, కానీ అత్తయ్య గారు అలా పెట్టరు. చూసారా పువ్వులు కూడా మనకి పువ్వులు బాగా కాసినాయి కదా అని చెప్పి అన్ని పువ్వులు పెట్టరండి. లెక్కగా ఒక 4-5 పువ్వులు కోస్తారు, ఆ పువ్వులనే పెట్టేసి పూజ చేస్తారనమాట.
సో మా ఇల్లంతా కవర్ చేయడం కోసం నేనైతే వీధిలోకి వచ్చి ఒకసారి ఇదైతే మొత్తం వీడియో తీస్తున్నాను అనమాట అండి. ఇదేంటంటే మావయ్య గారు వాళ్ళ తండ్రి గారు కట్టించిన హౌస్ అనమాట. ఇది 1971లో కట్టించారు. సో అప్పటి నుంచి దీంట్లో కొన్ని కొన్ని మార్పులు చేశారు తప్ప ఎలా కట్టిన బిల్డింగ్ అలాగే ఉందని చెప్పొచ్చండి ఆల్మోస్ట్. సో అత్తయ్య గారు తీయమన్న సన్నజాజి చెట్టు అయితే ఇదండి. సో దీనికి అవతల యువతల చుట్టుపక్కల ఉన్న అన్నీ కూడా సొంత రిలేషన్ హౌస్లే తప్ప బయట వాళ్ళు ఎవ్వరూ కాదండి. వీళ్ళందరూ కూడా ఏంటంటే పొగాకు వ్యాపారమే చేస్తారండి. మావయ్య గారు ఆరోగ్యంగా ఉన్నప్పుడైతే కూనవరంలో సంవత్సరానికి 60 ఎకరాలు 70 ఎకరాలు తీసుకుని పొగాకు వ్యాపారం అయితే చేసేవారనమాట. సో ఆ వ్యాపారంతో పిల్లల్ని అందరినీ చదివించారు. వాళ్ళందరూ కూడా ప్రయోజకులు అయ్యారు. ఈరోజు స్టేట్స్లో ఉన్నారంటే కూడా మాదంతా కూడా మావయ్య గారు, అత్తయ్య గారు వాళ్ళ తల్లిదండ్రుల కష్టమనే చెప్పొచ్చండి.
సో నేనైతే ఫ్యామిలీ ఫంక్షన్ ఒకటి ఉంటే అటెంప్ట్ చేయడానికి అని చెప్పి అత్తయ్య గారు రమ్మంటే వచ్చానమాట అండి. సో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ స్వీటీ.